హలో నమస్తే అండి. Welcome to Shri Uma Properties YouTube channel అండి. మీరు చూస్తున్న ఈ లొకేషను తాటికొండ నుండి కంతేరు వెళ్ళే మార్గంలో తాటికొండ ఊరు నుంచి జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో ఉంటుందండి. ఇది రెండు ఎకరాల వెంచర్ అండి. మీరు చూస్తుంది ఇందులో ఒక ఐదు ఫ్లాట్స్ కమర్షియల్ ఫ్లాట్స్ అండి. మెయిన్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ ఫార్టీ ఫీట్స్ రోడ్స్ కూడా వేసి ఉన్నారండి. ఈ లొకేషన్లో చుట్టుపక్కల కొన్ని వెంచర్స్ కూడా ఉన్నాయి. మరికొన్ని వెంచర్స్లో కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా ఉంటున్నారండి ఇక్కడ. చూడండి, ఈ రోడ్స్ అన్ని చూడండి. ఆపోజిట్ కూడా రోడ్స్, ఆ ఆపోజిట్ వర్క్ జరిగేది కూడా వెంచర్ అండి. అది ఆల్రెడీ సోల్డ్ అవుట్. ఆ వెంచర్ ఆపోజిట్లో ఉన్నాయి. ఈ వెంచర్లో ఫ్లాట్స్ కావాలనుకున్న వారు ఈ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరియు తాటికొండ, తుళ్ళూరు, పెదపరిమి, కంతేరు, నిడమర్రు లొకేషన్లో ఓపెన్.